అల్లూరి జిల్లా చింతపల్లి ఇరవై ఐదు నాటు తుపాకీలు స్వాధీనం చేసుకున్న అల్లూరు జిల్లా పోలీసులు జిల్లా ఎస్పి ఆదేశాల మేరకు చింతపల్లి అదనపు ఎస్పి శివ కిషోర్ ఆధ్వర్యంలో చింతపల్లి వీధి ఉయ్యూరు మండలాల్లో ఇరవై ఐదు నాటు తుపాకీలు స్వాధీనం చేసుకున్న పోలీసులు చింతపల్లి అదనపు ఎస్పి ప్రతాప్ శివకిశోర్ విలేఖరుల సమావేశంలో మాట్లాడుతూ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు వహిస్తున్నామని ఈ నేపథ్యంలో గిరిజనులు దగ్గర ఉన్నటువంటి నాటు తుపాకులు తమకు అప్పచెప్పాలని వారి మీద ఎటువంటి కేసులు ఉండవని లేదా ఎవరైనా నాటు తుపాకీతో పట్టుబడిన వేటాడిన వారికి సుమారు పదిసం జైలు శిక్ష పడే అవకాశం ఉందని తెలిపారు ఇప్పటి వరకు మూడు మండలాల గిరిజనులు ఇరవై ఐదు తుపాకులు మాకు స్వాధీనం చేశారని ఇంకా ఎవరైనా నాటు తుపాకులు కలిగి ఉంటే వెంటనే మాకు స్వాధీనపరచాలని ఈ సందర్భంగా మాట్లాడారు ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతిభ కనపరిచిన ఎస్ఐ అరుణ్ కిరణ్ కు ప్రశంసాపత్రం అదనపు ఎస్పీ శివకిషోర్ చేతుల మీదుగా అభినందించి అందజేశారు तो इनके पौधों को भी बस अलग अलग थोड़ा उनको ट्रब्स क्रिएट चेयर बन जाते हैं अनुमान चल रहा है बहुत अनुमान तो बन रहा है तो तो केस अंदर से लेस चल रहा है दाने लोगों को नशीला दाने लोगों को भी इंडोर में भी इंडोर में भी इस एक्सपोज़र साइड में चल रहा है जितने इलेक्शन के जो डि�

ఆరోగ్యంగా ఏ క్యాంపెయిన్ వ్యక్తి దానివల్ల స్టిక్కర్ కూడా అందించడం జరిగింది వెహికల్ ఐడెంటిఫిక్ కాబట్టి ఇవన్నీ కూడా క్యాండిడేట్స్ పెట్టుకుంటారు మనకి ఎవరైతే పాత యాక్సిడెంటల్ ఫైట్స్ జరగడం సార్ ఈ హంటింగ్ హింగ్స్ చేయడానికి ప్రోత్సహించడం జరిగింది వాలంటీర్లు ఎవరైతే సరెండర్ చేస్తున్నారో ఆ వెపన్స్ని దుబాబు చేయించుకోవడం జరిగింది ఇంకా మన పోలీస్ తరఫు నుంచి కూడా ఇప్పటి నుంచో ఈ కాబట్టి సరైన అవగాహన లేకపోవడం కావచ్చు ఇండియన్ ఆర్మ్స్ యాక్ట్ ప్రకారం ఈ అంటే కోసం ఏదైతే వీటిని తయారు చేయడం కావచ్చు కొనడం కావచ్చు లేకపోతే సరఫరా చేయడం కావచ్చు ఉండడం కావచ్చు మళ్ళీ నేరానికి అర్హమైనట్టు దీనికి ఒక పదేళ్ళ వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఈ మేఘా గురించి అవగాహన దొరుకుతం వల్ల చాలా ఉంటుంది కొన్ని కొన్ని కేసెస్ ఇట్లాంటి వెపన్స్ ఉండడం జరుగుతుంది కూడా ప్రజల తరఫున పోలీస్ తరఫున తీసుకొచ్చి పోలీసుకి సరెండర్ చేయాలి